Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెద్దకొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి భీంపురం వెంకటరెడ్డి గారి యొక్క జత. మరి ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈ జత వచ్చేసి మరి కేటగిరీలో ఎన్ని పందాలు అన్నాయి, మరి ఇప్పటిదాకా ఏమైనా ప్లేసులు సాధించాయనేది కూడా మనకు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి ఈ జత కూడా మరి నాలుగు పళ్ళలో, ఆరు పళ్ళలో ఎలాంటి పందాలు అయితే పాల్గొనలేదు. ప్రస్తుతం డైరెక్ట్గా మరి న్యూ కేటగిరీ విభాగానికి పెద్ద కొత్తపల్లికి అయితే రావడం జరిగింది భీంపురం వెంకటరెడ్డి గారి యొక్క జత. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈ జత కూడా మరి న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటిసారి అయితే అడుగు పెడుతున్నాయి. మరి ఈరోజు మరి ఏ ప్లేస్ని సాధిస్తాయి మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తాయి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. Thank you మరి అందరికీ.